హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో semiya payasam ఇలా చేసి చూడండి. మనం చేసిన తర్వాత చిక్కపడకుండా మనం ఎలా చేస్తామో అలాగే ఉంటుందండి ఈ semiya payasam.
ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది పాయసము. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు సేమియా తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల నెయ్యి వేసి
మనకి సేమియా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మంట మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనకి ఇంకా కొంచెం కలర్ రావాలి. మనకు సేమియా వేయించేటప్పుడు మంచి వాసన వస్తుందండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ సేమియా మొత్తం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది పక్కన పెట్టేసి మనం అదే ప్యాన్లోకి ఒక కప్పు సేమియా తీసుకుంటే దానికి రెండున్నర కప్పు నీళ్ళు వేసుకోవాలండి. ఇప్పుడు నేను రెండున్నర కప్పులు నీళ్ళు వేసుకున్నాను. ఇది మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. చూడండి, బాగా నీళ్లు మరిగాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని దీంట్లో వేసుకోవాలి. ఇదంతా దీంట్లో వేసాక ఒక్కసారి గరిటె పెట్టి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మనకి నీళ్ళల్లో సేమియా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. చూడండి, ఇప్పుడు మనకు సేమియా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత తీసి ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాము. మనకి నీళ్ళల్లో సేమియా బాగా ఉడికిపోతుంది కాబట్టి మనం దించిన తర్వాత కూడా మనకి సేమియా ఎక్కడ చిక్కపడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఒకటి తీసుకొని ఉడికిందో లేదో చూసి ఉడికిందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. మనకి సేమియా ఉడికిన తర్వాతే షుగర్ వేసుకోవాలండి. ముందు వేసామంటే మనకు సేమియా ఉడకదు, లేటుగా ఉడుకుతుంది. అలాగే ఆరిన తర్వాత గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇలానే ఉడికించుకున్నామంటే మనకి షుగర్ కరుగుతుంది. అలాగే సేమియా కూడా బాగా పడుతుందండి. మనకి ఇలా సేమియా ఉడికేటప్పుడు పక్కన స్టవ్ మీద పాలు కాగబెట్టుకోవాలి. ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. నీళ్లు కలపకుండా చిక్కగా కాగబెట్టుకొని ఇప్పుడు ఆ కాగే పాలు దీంట్లో వేసుకోవాలి. మనం వేడిగా ఉండే పాలు వేసుకున్నామంటే మనకు పాయసం చల్లారిన తర్వాత కూడా చిక్కపడకుండా ఉంటుందండి. ఆల్మోస్ట్ మనకి సేమియా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఎన్ని వేసుకున్నా కూడా చిక్కపడకుండా ఉంటుందండి. చూడండి, నేను పాలల్లో ఒక చుక్క నీళ్ళు కూడా వేయలేదు, చిక్కటి పాలే వేశాను. ఇంకా కొన్ని పాలు మిగిలాయి, అవి కూడా వేసి ఒక్కసారి కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు అలా ఉడికించుకున్నామంటే మనకు సేమియా రెడీ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఇది ఉడికేలోపు పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాదం పప్పు, జీడిపప్పు అవి వేసి వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కిస్మిస్లు కూడా వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ వేగాయి. ఇప్పుడు మూత తీసి ఇది బాగా మరిగిపోయింది కాబట్టి ఇప్పుడు దీంట్లోకి నాలుగైదు ఇలాచీలు ఇలా దంచి వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ కోసం.
ఇది వేసాక మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీంట్లో వేసి ఒక్కసారి అలా కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసి కలిపేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. మనకి సేమియా పాయసం రెడీ అయిపోయినట్టే. ఇవి వేసాక ఒక నిమిషం అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మీరు ఎప్పుడైనా సేమియా పాయసం చేసుకోవాలి అనుకున్నప్పుడు, మనం చేసిన తర్వాత కూడా చిక్కపడకుండా ఇలా పలచగా ఉండాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ సేమియా పాయసం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది.